తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీచక్రపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ ప్రదీప్ జోషి గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియజేస్తారా?
విద్యుద్ధామ సమప్రభాం మృగపతి స్కంధస్థితాం భీషణాం కన్యాభికరవాలఖేట విలసదస్తాభిరా సేవితాం హస్తైశ్చక్రగధాసికేట విశికాంశ్చాపం గుణం తర్జనీం బిభ్రాణాం అనలాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం ఈ విశ్వావసునామ సంవత్సరంలో తెలుసుకోబోతున్నాం. తులారాశికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తులారాశికి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యము 2, అవమానము కూడా 2. సో తులారాశి వారికి ఈ సంవత్సరం ఏంటంటే ఆదాయం చాలా ఎక్కువగా ఉంది, 11 ఆదాయం బాగా ఉంది.
తక్కువ.
అయితే ఈ తులారాశి వారికి ఏంటంటే పోయిన సంవత్సరము అష్టమ గురుడు. అష్టమ గురుడు ఏం చేస్తాడు అంటే మొత్తం కూడా జ్యూస్ పట్టి ఇట్లా పిండేసినట్టుగా పిండేస్తాడు మొత్తం. గురుడు జీవితంలో కేవలం కొన్ని స్థానంలో ఉన్నప్పుడు మాత్రమే అదృష్టాన్ని ఇవ్వడు. అది అష్టమ గురుడు అయితే కనుక అష్ట కష్టాలు పెట్టేస్తాడు. ఎంత లాగేసుకోవాలో అంత లాగేస్తాడు. అంటే ధన నష్టం ఎక్కువగా జరుగుతుంది తులారాశి వారికి.
ఓ
కానీ ఈ సంవత్సరము అక్షయ తృతీయ తర్వాత తులారాశి వారికి లక్ స్టార్ట్ అవుతుంది. భాగ్యస్థానంలో 9వ స్థానంలో గురువు వస్తున్నాడు.
గురువు మారుతున్నాడండి.
గురు మారుతున్నాడు. ఏది మే 15 తర్వాత. సో అంటే నా దృష్టిలో అక్షయ తృతీయ తర్వాతనే గురుడు మారుతాడు.
30.
గురుడు మారగానే ఏంటంటే అదృష్ట యోగాన్ని ఇస్తాడు. 9వ స్థానంలో గురువు అంటే 12 ఏళ్లకు ఒకసారి వస్తాడు. అంటే అన్ఎక్స్పెక్టెడ్ ఆపర్చునిటీస్ వస్తాయి. అన్ఎక్స్పెక్టెడ్ ఆపర్చునిటీస్ రావాలి అని అంటే ఏం చేయాలంటే మొదలు తిరగాలి. నేను ఈ తులారాశి వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఈ ఉగాది నుంచి, ఇది మార్చి 30వ తారీఖు నుంచి ఏప్రిల్ ఎండింగ్ వరకు, ఏప్రిల్ 30వ తారీఖు నెల రోజులు మీరు ఉద్యోగానికి లాంగ్లో పెట్టేసేయండి. ఉద్యోగం చేయకండి, లాంగ్లో పెట్టండి. మీకు ఏదైనా టాలెంట్ ఉంది, మీకు ఏదైనా స్కిల్ ఉంది, ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయండి. దాన్ని డిపిఆర్ అంటారు, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్. ఇప్పుడు ఉదాహరణకు మీకు ఏదైనా తెలివితేటలు ఉన్నాయి, ఒక ఇండస్ట్రీ పెట్టడము, మీకు ఏదైనా తెలివితేటలు ఉన్నాయి, మీ తెలివితేటలకి మీరు ఎవరైనా సరే ఇన్వెస్టర్ కావాలి నీకు.
అర్థమైంది.
ఆ ఇన్వెస్టర్ కావడానికి ఏం చేయాలి అంటే మీరు ఆ డిపిఆర్ తయారు చేసుకుని ఇన్వెస్టర్స్ని కలవండి. నేను మీకు చెప్పేది ఏంటంటే ఒక ఆపర్చునిటీ ఏంటంటే ఈ ముంబైలో కానీ, హైదరాబాద్లో కానీ, ఈ విజయవాడలో ఎక్కడైనా సరే పెద్ద పెద్ద హోటల్స్ ఉంటాయి. లెమన్ ట్రీ, తర్వాత నోవాటెల్, ఇంకా ఈ షాంఘై అని మంచి మంచి హోటల్స్ ఉంటాయి. ఆ హోటల్స్కి మీరు మంచిగా సూటు టక్కు వేసుకొని వెళ్ళండి. మీ దగ్గర మీ విజిటింగ్ కార్డ్స్, మీ ప్రజెంటేషన్ ఏదైతే ఉందో చక్కగా మీ ప్రజెంటేషన్ ఒక క్యూఆర్ కోడ్, ఒక విజిటింగ్ కార్డు మీద ఒక క్యూఆర్ కోడ్, మీ యొక్క పేరు, ఫోన్ నెంబరు, మీ యొక్క ప్రొఫైల్, ఒక మంచి డిజిటల్ విజిటింగ్ కార్డ్స్ అని ఈ మధ్య దొరుకుతున్నాయి.
అవునండి, ఇప్పుడు వస్తుంది కొత్తగా.
మీ సుమన్ టీవీలో కూడా యాడ్ చేసినట్టున్నారు, మీరే చెప్పినట్టున్నారు. సో డిజిటల్ విజిటింగ్ కార్డు దొరుకుతున్నాయి. అట్లా డిజిటల్ విజిటింగ్ కార్డు ఒకటి చేయించుకొని మంచి సూటు టక్కేసుకొని వెళ్ళి కూర్చొని, అక్కడ చాలామంది మంచి మంచి వాళ్ళు వస్తా పోతూ ఉంటారు. బెంజ్ కార్లోను ఆడి కార్లోను దిగేటోళ్ళు ఉంటారు. నువ్వు ఎవరిని ఎక్కువ పట్టించుకోకు. రేంజ్ రోవరు, బెంజ్, ఆడిలో దిగేటోళ్ళు మాత్రం hi sir, have a good presentation, just look into this అని ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి అని జస్ట్ వాళ్ళకి కార్డు ఇచ్చేయండి అంతే. ఇట్లా నేను ఒక పిల్లాడికి చెప్పా. ఆ పిల్లాడి తన ప్రజెంటేషన్ అట్లాగే ప్రజెంట్ ఇచ్చాడు. ఇవాళ ఆ పిల్లాడు కోట్ల మీద ఉన్నాడు.
ఓ.
వాడికి ఇన్వెస్టర్ వచ్చేసాడు. ఎందుకోసం అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, డబ్బు ఉన్నవాడికి ఏం చేయాలో తోచదు. డబ్బు ఉంటుంది కానీ దాన్ని ఎలా చేయాలనేది వాడికి అంత టైం ఉండదు సంపాదించేవాడికి.
కానీ ఎలా?
వాడు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయాలి, వాడితో పని చేయించుకొని డబ్బు సంపాదిస్తాడు. డబ్బున్నవాడు ఇప్పుడు పని చేయడు, పని చేసేవాడిని వెతుక్కుంటాడు. సో ఆపర్చునిటీస్ వెతికినప్పుడు డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేస్తాడు, లాభం తీసుకుంటాడు, నీకు లాభం ఇచ్చేస్తాడు. కాకపోతే కంపెనీ రైట్స్ అని తన పేరు మీద పెట్టుకుంటాడు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే తులారాశి వారు మీ స్కిల్ని, మీ ఆపర్చునిటీస్ని వెతుక్కోండి. ఈ నెల రోజుల్లో వెతుక్కోండి. అక్షయ తృతీయ అమ్మవారి యాగం చేస్తా అని సంకల్పం చేసుకోండి. ఈ నెల రోజులు అస్సలు ఖాళీ లేకుండా తిరగండి. దీనికి బ్రైట్ ఎగ్జాంపుల్ ఎవరు అంటే రైటర్ చంద్రబోస్ గారు.
ఓ.
ఆయన ఇంటర్వ్యూ మీరు చూడండి. చంద్రబోస్ గారు ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఆయన మొదలు డిసైడ్ చేసుకున్నారు, నేను 100 మందితో తిట్లు తింటాను, 100 మంది నన్ను వాళ్ళు రిజెక్ట్ చేస్తారు అనుకోనే నేను ఇండస్ట్రీకి వచ్చాడు. కాకపోతే ఆయన అదృష్టం ఏంటంటే 11వ 12వ మనిషి అతనికి యాక్సెప్ట్ చేసేసాడు. అతను ఇప్పుడు ఒక ఆస్కార్ అవార్డు తీసుకునే స్థాయిలో ఉన్నారు ఆయన. ఎందుకున్నారు అంటే ఆయన మొదలు డిసైడ్ అయిపోయాడు మెంటల్గా, నేను 100 మందితో తిట్టించుకుంటాను, 100 మంది రిజెక్ట్ చేసినా నేను పని పడతాను అని.
ఇలా ఉండాలన్నారు.
సో 100 టార్గెట్ పెట్టుకొని వచ్చాడు.
<laughs> అవును.
సో నేను చెప్పేది ఏంటంటే తులారాశి వారు ఇంట్లో ఖాళీగా కూర్చోకండి. సింహరాశి వారికి చెప్పిన కండిషన్ తులారాశి వారికి చెప్తున్నాను. మీరు చక్కగా ఒక రిబ్బన్ కట్టించి దాన్ని ఏమంటారు, బత్తెం,
<laughs>
ఒక బత్తెం తీసుకొని ఇచ్చేసేయండి. పొద్దున్నే 5 గంటలకు లేవాలి, సాయంత్రం 9 గంటలకే పడుకోవాలి. రాత్రులు మెలుకోవాలి లేవు, మొబైల్ చూడ్డాలు లేవు. 5 గంటలకు లేవాలి, సూర్య నమస్కారాలు చేయాలి, దేవుడి గుడికి వెళ్ళాలి, దేవుడిని ధ్యానం చేసుకోవాలి.
లైఫ్.
ఇవాళ నేను ఎవరెవరిని కలవాలి, గొప్ప వాళ్ళని కలవాలి. లేదంటే సూరత్ వెళ్ళండి, సూరత్ తెలుసు కదా, బట్టల వ్యాపారానికి ఫేమస్, సూరత్ వెళ్ళండి.
అవును.
లేదంటే హైదరాబాద్లో మోండా మార్కెట్లో ఇక్కడ కూడా బట్టల వ్యాపారం ఫేమస్. అహ్మదాబాద్లో ఫ్లవర్ వ్యాపారం ఉంటుంది, లేదంటే టైల్స్ ఉంటాయి. రాజస్థాన్కి వెళ్ళండి. ఏదైనా రీసెర్చ్ చేయండి, ఈ నెల రోజులు తిరగండి, మీకు ఎక్కడో ఒక చోట అదృష్టం వరిస్తుంది, ఏదో ఒక ఐడియా మిమ్మల్ని తడుతుంది.
ఏది బెటరో.
నేను గ్యారంటీ ఇస్తున్నా. ఎందుకోసమంటే గ్రహం మారుతుంది అన్నప్పుడు అదృష్టాన్ని కూడా ఇస్తుంది. ఇప్పుడు పోయిన సంవత్సరం నీకు దురదృష్టం వచ్చి డబ్బులు పోయినాయి అని అంటే ఈ సంవత్సరం అదృష్టం వస్తే డబ్బులు రావాలిగా, లాజిక్ అదే కదా. పోయిన సంవత్సరం నీకు దొంగలతో పరిచయం అయింది, డబ్బులు పోయాయి. ఈ సంవత్సరం నీకు మంచి వాళ్ళతో పరిచయం అవుతుంది, డబ్బులు వస్తాయి.
గొప్ప వాళ్ళతో.
ఆ మంచిది ఏదో కాదు, ఈ వీడియోనే.
<laughs>
ఓకే, ఈ వీడియోనే గీతాంజలి గారితో నేను చేస్తున్న వీడియోని నీకు అదృష్టాన్ని ఇచ్చే వీడియో, దీన్ని మిస్ చేసుకోకు, ఫాలో చెయ్యి. ఢిల్లీ పోయినా ఇన్స్టాలో కొన్ని ఉంటాయి, బిజినెస్ సంబంధించిన ఆపర్చునిటీస్ ఉంటాయి, వెతుక్కోండి, అవన్నీ సేవ్ చేసుకోండి, కలవండి.
ఐడియాస్ ఉంటాయండి. అవును.
ఏదైనా సరే వ్యాపారం చేయాలి, ఇంటీరియర్ బిజినెస్లు చేయండి, ఆర్కిటెక్చర్ బిజినెస్లు చేయండి, రూపాయి పెట్టుబడి పెట్టకుండా కూడా డబ్బులు సంపాదించవచ్చు. ఒక ఎగ్జాంపుల్ చెప్పానా? రూపాయి పెట్టుబడి పెట్టకుండా డబ్బులు ఎట్లా సంపాదించాడు తెలుసా? ఓన్లీ ఒక టీ షర్ట్ తయారు చేయించుకొని ఒక పిల్లాడు నెలకి 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాడు.
వా.
ఏం టీ షర్ట్ తెలుసా? వాడు can I help you to carry your bags, ఇంతే. Can I help you to carry your bags, అంతే. ముందు వెనక అదొకటి రాసుకున్నాడు. షాపింగ్ మాల్లో వెళ్ళి నిల్చుంటాడు అంతే. ఆడి కార్లు, బెంజ్ కార్లు, పెద్ద పెద్ద మాల్స్లో కార్లు దిగుతాయి కదా, దిగినప్పుడు can I help you madam అని అడుగుతారు అంతే. ఎంత తీసుకుంటా అంటే నేను 500 తీసుకుంటా మేడం, మీతో పాటు మొత్తం మీ షాపింగ్ అంతా మీ వెనకబడి తిరుగుతా, నేను గంటకు 500 తీసుకుంటా. వాళ్ళు గంట సేపు షాపింగ్ చేసిందే లేదు, అరగంట గంట వెళ్తారు, బ్యాగులు పట్టుకొని మొత్తం తిరిగి మళ్ళీ బ్యాగు పెడతాడు, 500 తీసుకుంటున్నాడు. ఇట్లా చేసి ఇంకా వాడి దోస్తుల్ని అందరినీ కూడా తీసుకొని 500 రూపాయలు, వాడికి ఏం చెప్తున్నాడు, నీకు ఒక్కొక్కళ్ళకి గంటకు 200 రూపాయలు ఇస్తాను, నేను 300 తీసుకుంటా, అయిపోయి.
గ్రూపా?
వాడు ఒక్కడు కాకుండా 10 మందిని ఫ్రెండ్స్ పెట్టుకొని బెంగళూరులో షాపింగ్ మాల్లో ఉంటాడు.
ఒక బిజినెస్ ఐడియా.
అయిపోయి. ఒక షాపింగ్ మాల్ కాదు, ఇప్పుడు వాడు 10 షాపింగ్ మాల్ చేసుకున్నాడు, వాడి పని అదే ఇంకా.
<laughs>
సో ఢిల్లీలో, ముంబైలో, మెయిన్గా ముంబైలో, ఢిల్లీలో షాపింగ్ మాల్స్కి చాలా డబ్బులు ఉన్న వాళ్ళు వస్తారు. వాడు రూపాయి పెట్టుబడి లేదు, ఒక టీ షర్ట్ వేసుకున్నా నిల్చున్నాడు అంతే. ఉద్యోగం చేస్తే నెలకు 12,000 వస్తున్నాయండి. ఈ పని చేస్తే నెలకి 30,000 నుంచి 1,00,000 రూపాయల దాకా సంపాదిస్తున్నాడు.
సంపాదిస్తుంది.
డబ్బులు వస్తున్నాయి కదా. రోజుకి నలుగురికి బ్యాగులు పట్టుకున్న 2,000, 30 రోజులు ఎంత 60,000.
చిన్న ఐడియా. 60.
నలుగురు బ్యాగులు నేను చెప్తుంది. ఇప్పుడు ఆడి కార్లో బెంజ్ కార్లు ఉన్న వాళ్ళు దిగేటోళ్ళు వాళ్ళు బ్యాగులు పట్టుకుని తిరుగుతారు చెప్పండి. ఆ 500 వాడేసి వాడు ఇది చేసుకుంటాడు. కాబట్టి సంపదలు ఉన్న వాళ్ళకి మీరు ఫెసిలిటీస్ కల్పించండి చాలు.
చిన్న చిన్న బిజినెస్ ఐడియాలు. ఓకే.
ఫుడ్ బిజినెస్ చేయండి, డబ్బా బిజినెస్ చేయండి, బాగా సంపాదిస్తారు. తులారాశి వాళ్ళు ఈ సంవత్సరం బిజినెస్ చేయాల్సిందే. ఇంట్లో కూర్చుంటే బెత్తం పడుతుంది అంతే, దెబ్బలు పడతాయి. కాబట్టి దెబ్బలు కొట్టమని చెప్పే చెప్పండి మీకు మీరుగా. See, be your own boss. నీకు నువ్వు బాస్ అయితే తప్ప నీ జీవితంలో నువ్వు గొప్పవాడి కాలేవు.
ఎగ్జాక్ట్లీ. అవును,
నీ కలల కోసం నువ్వు కష్టపడినప్పుడు నువ్వు ఇంకొకరి కలల కోసం నువ్వు నీ జీవితాన్ని త్యాగం చేయాల్సి వస్తుంది.
అంతే.
So do hard work to fulfil your dreams, not other dreams.
ధారపోయాలి.
So అది తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం వర్తిస్తుంది, సంపాదించండి.
ఏమైనా పరిహారాలు చేసుకోమంటారా?
పరిహారం ఒకటే, అక్షయ తృతీయ అమ్మవారి యాగం చేసుకొని ప్రసాదం యంత్రం తీసుకోవడమే.
అమ్మవారు.
యంత్రమే జీవితాన్ని కాపాడుతుంది. అక్షయ తృతీయ మీ లైఫ్ మారుస్తుంది, బాగా గుర్తుపెట్టుకోండి.
ఫసక్.
ఏ రాశి అనేది తెలియదండి, నక్షత్రం చాలా మందికి ఐడియా ఉండదు, ఏ రాశో తెలియదు. మరి మా జాతకాలు మేము ఎలా చూసుకోవాలండి? మాకేమో ఏమైనా పరిహారాలు చేసుకుందామన్నా ముందు నక్షత్రము రాశి అడుగుతున్నారు, అలా కూడా చేసుకోవడానికి వీలు లేకుండా పోయింది, ఇంక ఇంతేనా, తెలుసుకోవడం ఏమైనా కుదురుతుందా అని అడిగే వాళ్ళు చాలా మంది ఉంటారు. వారికి సమాధానం
సింపుల్, నేను ఒకటే చెప్తాను. యస్య నాస్తి కిల జన్మ పత్రిక యా శుభాశుభ ఫలప్రదాయిని అంధకం భవతి తస్య జీవితం దీపహీనమివ మందిరం నిశి. దీని అర్థం ఏంటంటే, దీపము లేని గదిలో మనకి ఏది కనబడదు. ఇప్పుడు ఈ గది ఉంది, ఇక్కడ మొత్తం లైట్లను ఆఫ్ చేసేసారు, మనకి ఏవి ఎక్కడనే కనబడవు కదా. దీపం ఉంటే అన్నీ కనబడతాయి.
చీకటిగా ఉంటుంది.
సో అట్లాగే జాతకం లేని వ్యక్తికి తన జీవితంలో తను ఎక్కడున్నాడు అంటే ఈ కాలచక్రంలో తనకి మంచి పొజిషన్లో ఉన్నాడా చెడ్డ పొజిషన్లో ఉన్నాడా ఎక్కడ తెలియదు. ఆ తెలియజెప్పేదే జాతకం. జాతకం ఒకటి ఉందనుకోండి, వాళ్ళ జీవితంలో ఇప్పుడు ఏళ్ళనాటి శని వస్తే ఎట్లా జాగ్రత్త పడాలి, గురుడు లక్ ప్లేస్కి వచ్చాడు, ఇప్పుడు బిజినెస్ చేయాలా ఉద్యోగం చేయాలా, ఇవన్నీ తెలిసేది జాతకం ద్వారానే.
అవును.
సో జాతకం లేకపోతే ఏం తెలియదు. జాతకం అంటే నీ date of birth, time, place అక్యురేట్గా ఉండాలి. ఉంటేనే అది నీకు జాతకం ఉన్నట్టు. జాతకం లేదు అనుకోండి, ఇక మీకు తల్లిదండ్రులు ఏదైతే పేరు పెట్టారో దాంతో మీరు రాశులు చూసుకోవాలి. జాతకం లేదు అంటే, ఒకవేళ మీ date of birth, time, place ఉంది, మీరు సింపుల్గా నా వెబ్సైట్ విజిట్ అవ్వండి, pradeepjoshi.com website visit అవ్వండి.
okay.
అక్కడ మీకు హోరోస్కోప్ డీటెయిల్స్ ఉంటాయి. మీ date of birth, time, place enter చేసి సబ్మిట్ చేస్తే మీ జాతకం మీకు PDF రూపంలో వస్తుంది.
ఓకే.
సో అక్కడ మీ జన్మ నక్షత్రము, జన్మ రాశి ఉంటుంది. సో దాన్ని బట్టి మీ జన్మ నక్షత్రం ఏంటి, మీ జన్మ రాశి ఏంటి చూసుకొని అప్పుడు మేము ఈ మన ఛానల్లో చెప్పే నేనైతే రాశి ఫలాలు చెప్తానో అవి మీరు ఫాలో అవ్వాలి.
ఏంటి అని.
ఇప్పుడు పత్రికల్లో ఎక్కడ చూసినా మీ రాశి ఏంది అనేది ఆ రాశి ఫాలో అవ్వాలి. జాతకం ఉండి నంబర్ 1 ప్రిఫరెన్స్ ఏంది అని అంటే కనుక date of birth, time, place మీద వచ్చేదే ఒరిజినల్. అది లేదు అన్నప్పుడు ఇప్పుడు నీ పేరు రాము అనుకో, పేపోరారి చిత్తా నక్షత్రం తులారాశి అవుతుంది. నీ పేరు శ్రీనివాసు అనుకో, అది కూడా చిత్తా నక్షత్రము తులారాశి అవుతుంది. లేదంటే దాక్షాయిణి అని పేరు పెట్టుకున్నారు, బూదాబాడ పూర్వాషాఢ, సో పూర్వాషాఢ నక్షత్రం అవుతుంది, మకర రాశికి వెళ్ళిపోతుంది. సో ఇట్లా మీ యొక్క రాశిని ఏది తెలుసుకోవాలంటే పేరు బట్టి చెప్పే రాశి 100% అయితే ఫలితాలు ఇవ్వదు. జన్మ నక్షత్రం అంటే పుట్టిన సమయంలో ఉన్న నక్షత్రము రాశి మాత్రమే మోస్ట్లీ 80% యాక్యురేట్గా ఉంటుంది. అండ్ వన్ మోర్, రాశి ఫలాలు జనరల్ ప్రెడిక్షన్స్, అందరికీ ఇవి వర్తించవు. క్లియర్గా చెప్తున్నాను, రాశి ఫలాలు జనరల్ ప్రెడిక్షన్స్ అందరికీ వర్తించవు.
అందరికీ వర్తించవు.
నీకంటూ నీ ప్రత్యేకమైన దశ అంతర్దశలు ఉంటాయి, అవి మాత్రం నీకు మాత్రం వర్తిస్తాయి 100%.
కరెక్ట్.
రాశి ఫలాలు జనరల్ ప్రెడిక్షన్ అంటే అప్ టు 60 to 80% యాక్యురేట్గా ఉంటాయి.
వ్యక్తిగత జాతకం.
60 to 60% అయితే కన్ఫర్మ్, 80% వరకు కొంతమందికి యాక్యురెన్సీ ఉంటుంది.
గురుగారు.
కానీ నీకు 100% 80 to 100% accuracy రావాలి అని అంటే దశాంతర దశలు తెలుసుకోవాలి. సో ప్రతి ఒక్క వ్యక్తికి దశాంతర దశలు డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మీరున్నారు, మీ అక్క చెల్లెలు ఉన్నారు, మీరందరూ ఇంట్లో ఒకే ఆర్థిక పరిస్థితుల్లో అందరూ ఒకే ఇంట్లో ఉంటున్నారు. కానీ అందరికీ ఎవరి అదృష్టం వాళ్ళదే, ఎవరి నాలెడ్జ్ వాళ్ళదే, ఎవరి యోగాలు వాళ్ళవే.
వాళ్ళకు ఉంటుంది. కరెక్ట్ అండి.
ఒకే ఇంట్లో ఉండే ఆడపిల్లలు, ఒక ఆవిడ తక్కువ చదువుకొని ఉండి పెళ్లి చేసుకున్న తర్వాత ఆవిడకి అదృష్టం రావచ్చు, ఒక ఆవిడ బాగా చదువుకొని జీవితాంతం ఉద్యోగం చేస్తూనే ఉండొచ్చు. చదువున్నంత మాత్రాన అదృష్టం వస్తుందని లేదు, చదువు లేనంత మాత్రాన దురదృష్టం అవుతారని లేదు.
అది కూడా కాదు.
సో అదృష్ట దురదృష్టాలు చదువు మీద, స్కిల్ మీద పనిచేయవు. స్కిల్ అనేది జస్ట్ ఏదో బూస్టప్ చేయడానికి పనిచేస్తుంది తప్ప ఎంత స్కిల్ ఉన్నా అదృష్టమే పనిచేస్తుంది.
వారికి వచ్చినటువంటి నైపుణ్యత. అవును.
లైక్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే రజనీకాంత్ గారు,
ఓకే.
ఆయన్ని నార్మల్ వ్యక్తి చూస్తే ఆయన స్వయంగా చెప్పారు, నేను ఒక గుళ్ళో కూర్చున్నప్పుడు నన్ను బిచ్చగాడు అనుకొని ఒక ఆవిడ డబ్బులు వేసి వెళ్ళింది. అప్పుడు నేను నవ్వుకున్నాను, దేవుడు గనక నా పైన అనుగ్రహం చేసి ఉండకపోతే నేను సినిమా స్టార్ అని తెలియదు. ఒక నార్త్ గుడిలో కూర్చున్నప్పుడు, నార్త్ ఇండియాలో గుడిలో కూర్చుంటే ఆమె గుర్తుపట్టుకుని డబ్బులు వేసి వెళ్ళిపోయింది. సో ఇది నా పరిస్థితి అని ఆయన అహంకారానికి వెళ్ళా, ఆయన తిట్లే. సో భగవంతుడు నన్ను ఇట్లా కరుణించాడు అన్న ఒక పాజిటివ్నెస్లో ఆయన గొప్పవాడు. ఆ గొప్పతనం అనేది అందరికీ రాదు.
అవును.
అలాంటి బుద్ధి, అలాంటి విచక్షణ ఉంటే తప్ప దేవుడు అదృష్టాన్ని ఇవ్వడు అందరికీ. రూపము, యవ్వనము, గుణము సద్గుణం కాదు, అదృష్టం అనేది భగవంతుడు ఇవ్వాలి. అది ఇస్తే అది ఎవరికి ఇవ్వాలో వాళ్ళకే ఇస్తాడు.
ఆయన ఇచ్చేదే.
దానం ఎవడు చేస్తాడో, ఎవరికైతే ఇచ్చే గుణం ఉంటుందో, ఎవరికైతే పంచే గుణం ఉంటుందో వాడికే భగవంతుడు అదృష్టాన్ని ఇస్తాడు, ఊరికే అందరికి ఇవ్వడు. సో కాబట్టి జాతకం చాలా ఇంపార్టెంట్.
ముఖ్యం.
ఇప్పుడు నేను రాశిఫలాలు చెప్తాను, కానీ చెప్పేటప్పుడు మీరు జాతకం లేకుండా మీ ఇష్టం వచ్చినట్టుగా మీ పేర్లతో చెప్పుకొని గురుగారు కరెక్ట్ చెప్పలేదు, అన్నీ రాంగ్ వెళ్ళిపోతున్నాయి అనుకుంటే అది మీ పొరపాటు, నా పొరపాటు కాదు.
సరిగ్గా సరి చూసుకుని ఎవరి రాశి ఏదో నక్షత్రం ఏదో చూసుకుంటే తెలుస్తుంది అంట.
అది సరిపోతుంది.
ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.